జనరల్లీ అమ్మాయిలకి స్ప్లిట్ పర్సనాలిటీ ఉంటుందా?
చచ్చావు. అరే నువ్వే కొంచెం తొందర వాటర్ తీసుకురా, చచ్చిపోతావు.
మీకేమనిపిస్తుంది? ఎంతమంది గర్ల్ ఫ్రెండ్ ఉన్నారు మీకు?
ఉంటే అనిపిస్తుందా?
How many girlfriends you have?
girl Friends లేరులేండి.
A don't lie.
లేదు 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 లేదు, నిజంగా లేదు.
లేదా? అస్సలు లేదా? నేను
గర్ల్స్ అయిన ఫ్రెండ్స్ ఉన్నారు, చూస్తూ ఉంటాను ఇలా స్ప్లిట్ అంతే.
వాళ్ళు ఎలా ఉంటారంట?
ఒక్కొక్కసారి సడన్గా ఏమైందో తెలీదు, అవుట్ ఆఫ్ వరల్డ్లో కొత్త క్యారెక్టర్ వస్తుంది వాళ్ళలోంచి.
అవునా? బట్ బాగుంటుంది కదా, like fun, like don't you feel like nice? అరే వీళ్ళంతా అదే ఒక్కరాగా లేదు, చాలా వెరైటీ చూపిస్తున్నారు. Don't you feel like happy about it that women are like so entertaining?
So basically మనం KBR park by వాళ్ళు అమెజాన్ ఫారెస్ట్ బేసికలీ.
<laughs> We explore
మనం KBR అంటే తెలుసు, అదే అక్కడే ఎంట్రీ ఉంటుంది, అక్కడే ఎగ్జిట్ ఉంటుంది.
like everything.
టికెట్ కూడా చాలా సరసమైన ధరలో ఉంటుంది. లోపల ఒక 3 నెమళ్ళు, ఒక 10 కోతులు, ఇంకొక 50 పాములు, అంతే.
50 పాములు correctly. <laughs> Like I've seen in పాములు.
అమెజాన్ ఫారెస్ట్ అంటే ఎంటర్ అయ్యామంటే ఎప్పుడు ఎగ్జిట్ ఉంటుందో తెలియదు, ఏమేమి యానిమల్స్ వస్తాయో తెలియదు.
No further comments.
No, మీరు సైలెంట్గా ఇరికించి వెళ్ళిపోతారు. ఆవిడ నన్ను సీరియస్గా చూస్తున్నారు, ఆవిడ కళ్ళు ఎర్రబడ్డాయి ఆవిడ.
<laughs> ఏ.
దీనికి కర్త కర్మ సీతారాం అయితే క్రియ మాత్రం నువ్వే తమ్ముడు. సో.